మధుమేహం అవగాహన, నివారణ మరియు నియంత్రణ కోసం అందరం కలిసి ముందుకు. ప్రతి సంవత్సరం నవంబర్ పద్నాలుగున ప్రపంచ మధుమేహ దినోత్సవం, వరల్డ్ డయాబెటీస్ డే జరుపుకుంటారు. ఈ సందర్భంగా ప్రజలలో, వైద్య సిబ్బందిలో మరియు వైద్యులలో మధుమేహంపై అవగాహన పెంపొందించడం అత్యంత ముఖ్యమైనది. ఈ సందర్భంగా అపోలో ఆసుపత్రిలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆసుపత్రి director medical services doctor Sriram Satish, unit head doctor Bindu Reddy, ప్రముఖ ఎండోక్రైనాలజిస్టులు డాక్టర్ సర్ఫరాజ్, డాక్టర్ ఎంవి రామ్మోహన్లు పాల్గొని మధుమేహంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మధుమేహం, డయాబెటీస్ ప్రపంచవ్యాప్తంగా వేగంగా పెరుగుతున్న జీవనశైలి వ్యాధులలో ఒకటి. అధిక బరువు, ఓబీసిటీ, వ్యాయామం లేకపోవడం, అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్లు, మానసిక ఒత్తిడి మరియు వంశపారంపర్య ప్రభావం వంటి అంశాలు మధుమేహానికి ప్రధాన కారణాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
ఈ ప్రపంచ మధుమేహ దినోత్సవం సందర్భంగా ప్రతి వైద్యుడు, నర్సు, మధుమేహ శిక్షణకారుడు, డయాబెటీస్ ఎడ్యుకేటర్ మరియు ప్రతి పౌరుడు కలిసి ఆరోగ్యకరమైన జీవనశైలి, మధుమేహం రహిత జీవితం అనే సందేశాన్ని విస్తృతంగా ప్రచారం చేయాలి. ఈ సందర్భంగా అపోలో హాస్పిటల్స్ వారు ప్రపంచ డయాబెటిక్ దినోత్సవాన్ని పురస్కరించుకుని రెండు వేల వంద విలువైన పరీక్షలని కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది మరియు నాలుగు వేల ఐదు వందలు విలువైన వైద్య పరీక్షలను కేవలం పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది కేవలం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ పత్రికా విలేఖరుల సమావేశంలో ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
ఫోర్టీన్త్ మీ అందరికీ తెలుసు, World Diabetes Day or International Diabetic Day మనం సెలబ్రేట్ చేస్తూ, లైక్ అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు ఏ డేనైనా మనం సెలబ్రేట్ చేస్తూ కమ్యూనిటీకి యూస్ఫుల్ అయ్యే స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ అని విత్ స్పెషల్ ప్యాకేజెస్ ఎప్పుడు లాంచ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈ వరల్డ్ డయాబెటీస్ డే కూడా కొన్ని ప్యాకేజెస్ లాంచ్ చేశాము. అది డాక్టర్ సర్ఫరాజ్, డాక్టర్ రామ్మోహన్ గారు మీకు క్లియర్గా వివరిస్తారు. మీ అందరికీ తెలుసు, world diabetes, like diabetes burden ఎట్టుంది ప్రపంచంలో అంటే, India comes number two. Almost all China first వస్తే నెక్స్ట్ ఇండియాకి బర్డన్ టూ. అందుకోసమే ఈ డయాబెటీస్ ఉండేవాళ్ళు స్టార్టింగ్ నుంచి రెగ్యులర్గా ట్రీట్మెంట్ చేసుకుంటూ ఇన్వెస్టిగేషన్ చేసుకుంటే వాళ్ళు హ్యాపీగా కాంప్లికేషన్స్ తక్కువతో వాళ్ళు లీడ్ చేయొచ్చు. దీ ఈ సందర్భంగా ఆ, ఈ ప్రెస్ మీట్ మేము నిర్వర్తిస్తున్నాం. ప్యాకేజెస్ గురించి అంతా డాక్టర్ రామ్మోహన్ గారు, డాక్టర్ సర్ఫరాజ్ గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇదే సందర్భంలో ఇంకోటి కూడా నేను చెప్పాలనుకుంటున్నా. ఇంతకుముందు మా యూనిట్ హెడ్ మిస్టర్ బాలరాజ్ గారు ఉండేవాళ్ళు. బాస్- మిస్టర్ బాలరాజ్ ఇప్పుడు చిత్తూరు మెడికల్ కాలేజ్కి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత డాక్టర్ బిందు రెడ్డి గారు కొత్త యూనిట్ హెడ్గా అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరుకి వచ్చారు.
ఈ సందర్భంగా నేను డాక్టర్ బిందు రెడ్డి గారిని కూడా welcome చేస్తున్నాను అపోలో హాస్పిటల్ నెల్లూరుకి. అండ్ డాక్టర్ సర్ఫరాజ్, డాక్టర్ రామ్మోహన్ గారు మీకు క్లియర్గా వివరిస్తారు ఏం.
మా చైర్మన్ గారు ఆ, ప్రతాప్ శ్రీరెడ్డి గారు ఎప్పుడూ మనకి చెప్పే ఒక వెరీ ఇంపార్టెంట్ మెసేజ్ ఏంటంటే, రాబోయే రోజుల్లో నాన్ కమ్యూనికబుల్ డిజీజ్ అనేది, మోర్టాలిటీ అనేది చాలా పెరగడం జరగబోతుంది. సో దాంట్లో డయాబెటిక్ కేసెస్ అనేది, ఇన్సిడెన్స్ పెరగడం అనేది మనకి ఆ, చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన విషయం. దాంట్లో పబ్లిక్లో మేజర్గా అందరికీ అవేర్నెస్ అనేది రావాలని కోరుకుంటున్నాం. ఆ అవేర్నెస్ దీంతో ఈ వరల్డ్ ఇంటర్నేషనల్ డేలో మెయిన్ థీమ్ అంటే మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల ఏవైతే మనకి ముందు కంటే ఇప్పుడు త్వరగా తక్కు- తక్కువ వయసులోనే అందరికీ డయాబెటిక్ రావడం జరుగుతుంది. సో మన డాక్టర్స్ ఇద్దరు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అవగాహన, ఎందుకంటే డయాబెటిక్ వన్ అంటే ఏంటి, టూ అంటే ఏంటి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది.
రైతులందరికీ స్వాగతం. నేను doctor Sarfaraz, consultant adult and pediatric endocrinologist at Apollo Speciality Hospitals, Nellore. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, డయాబెటీస్ అనేది ప్రపంచంలో ప్రధాన ఆరోగ్య సమస్యలాగా మారుతుంది. ఇప్పటికే భారత్లో తొమ్మిది కోట్ల మంది డయాబెటీస్తో ఉంటే, వచ్చే ఇరవై ఐదు సంవత్సరాల్లో ఆ సంఖ్య పదిహేను కోట్లకి చేరే అవ- అవకాశం ఉందనేసి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. డయాబెటీస్ అనేది మన రక్తంలో షుగర్ కంటెంట్ నార్మల్గానా ఎక్కువ ఉండటం వల్ల వస్తుంది. అది ఇన్సులిన్ ఉత్పత్తి తక్కువ అవ్వటం వల్ల, అంటే టైప్ వన్ డయాబెటీస్ అంటాం, లేదా ఇన్సులిన్ యాక్షన్ సరిగ్గా లేకపోవటం వల్ల, ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వచ్చే డయాబెటీస్ని టైప్ టూ డయాబెటీస్ అని అంటాం. డయాబెటీస్ అనేది ఫాస్టింగ్లో షుగర్ నూట ఇరవై ఆరు కన్నా ఎక్కువ ఉంటే, లేదా తిన్న తర్వాత మరియు ర్యాండమ్గా షుగర్ చెక్ చేసుకుంటున్నప్పుడు రెండు వందల కన్నా పైన ఉంటే, లేదా హెచ్బిఏవన్సి అంటే గత మూడు నెలల షుగర్ టెస్ట్ యావరేజ్ ఆరు పాయింట్ ఐదు లేదా దానికన్నా ఎక్కువ ఉంటే డయాబెటీస్ ఉందనేసి డయాగ్నోస్ చేస్తాం.
ఎండోక్రైనాలజీ డిపార్ట్మెంట్ తరఫున అందరికీ స్వాగతం. అందరికీ వరల్డ్ డయాబెటీస్ డే శుభాకాంక్షలు. ఈ రోజు మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, డయాబెటీస్ గురించి అవగాహన పెంచి ప్రజలందరికీ ఆరోగ్యంగా ఉండేటట్టు చూడటం. ఈ సందర్భంగా అపోలో ఎండోక్రైనాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు రెండు ప్యాకేజీలు ప్రకటించడం జరిగింది. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా screening package, diabetes screening package, eighteen hundred ninety nine రూపీస్కి health guard package, diabetic health guard package అని రెండు పెట్టడం జరిగింది. ఇందులో ముఖ్యమైన అవసరమైన టెస్టులు మరియు ఎండోక్రైనాలజిస్ట్ కన్సల్టేషన్ మనకి లభిస్తుంది. ఆ, ఈ ప్యాకేజీలో ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తక్కువ ఖర్చుతోటి ఎవరికైనా డౌట్ ఉంటే డయాబెటీస్ ఉందా లేదా అని దాన్ని మనం స్క్రీన్ చేసుకోవచ్చు. ప్లస్ ఆల్రెడీ డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఈ హెల్త్ గార్డ్ ప్యాకేజ్ తోటి దాంట్లో ఉన్నటువంటి మిగతా టెస్టులు చేసుకొని మిగతా అవయవాలు ఎలా ఉన్నాయని మనం తెలుసుకోవడం జరుగుతుంది.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.